నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కొంచెం పెద్దవాళ్లే. మరి కుర్రోళ్ళు ఎక్కడికి వెళ్ళారు? పనులకి పాటుకు వెళ్ళారు. మరి ఈ పెద్దోళ్ళందరూ వచ్చి ఆ కష్టపడి వచ్చిన వాళ్ళకి, రే ఇవాళ కొంతమంది bharatavarsha తరపున ఒక చ- వచ్చారు, ఒక నలుగురు ఐదుగురు వచ్చారు, ఏమి ఇలా వచ్చి మన హిందూ ధర్మం గురించి నాలుగు మాటలు చెప్పి వెళ్ళారా అని మీరు చెప్తారా లేదా? ఆ బాధ్యత మీదే ఫస్ట్. తుమ్మే అక్క కొయ్యవచ్చు సే కొత్త ఆమె కొయ్యవార కొత్త తుమ్మక సరే కమ్మకొరికి రాసి వాళ్ళ లుక్కకు సుమస్తు తుమ్మక కొయ్యవచ్చు. ఓకేనా? ఎందుకంటే ఇంత కష్టపడి మీరు అందరూ వింటున్నారు కదా, మేము కూడా వచ్చాం కదా, ఆ బాధ్యత. ఇప్పుడు ఆ పెద్ద ఆవిడ ఉంది కదా, ఆ పెద్ద ఆవిడ ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న పెద్ద ఆవిడ గురించి ఆ చిన్న పిల్లోడికి అంటే మనవడికి చెప్పలేదనుకో, ఆ పెద్ద ఆవిడికి రెస్పెక్ట్ ఇస్తాడా? ఎవడు గలికొరివనా తక్కువ మర్యాద దెబ్బని. అలా ఆ పెద్ద ఆవిడ ఎంత గొప్పది, ఆవిడ ఎలా కష్టపడి మనల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిందని ఈ చిన్నపిల్లలకి చెప్పాలి కదా, అవునా? ఈ చిన్నపిల్లలకి చెబితే ఎలా అయితే వాళ్ళు మర్యాద నేర్చుకుంటారో అలాగే హిందూ ధర్మం గురించి కూడా మనందరూ ఒకసారి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పండి, మనమంతా ఎవరు? హిందూ. ఎవరు? అందరూ చెప్పాలి, ఈ ఉన్నటువంటి ఇరవై మంది చెప్పాలి హిందూ. గర్వంగా చెప్పాలి, మనమంతా ఎవరు? హిందువులం. ఎవడన్నా వచ్చి తుమ సౌరాలుకో తుమ ఎస్టీలుకో నాయ్, ఆమె హిందూ సొమ్మస్తుకు బంధు. మనకెవడన్నా పెట్టాలనుకున్నాడు అనుకోండి, ఎవడన్నా మతం మార్చాలనుకున్నాడు అనుకోండి, వాడికి ఇస్తాం గుణపంతో గట్టిగా ఒక దాన్ని ఏమంటారు, ఇంకా ప్రాసలో పూడ్చుకోండి, పోటీ ఇస్తాం మనం. అలా ఉండాలి, అంతేనా? మీ ఇంటికి వచ్చి ఎవడన్నా మీ ఇంట్లో ఉన్న వస్తువు తీసుకెళ్ళిపోతారంటే ఊరుకుంటారా? వాడి గుండె మీద ఒక తన్ను తంటారు కదా. అలాగే మీరు ఇంత చక్కగా బొట్లు పెట్టుకున్నారా, మంచిగా గాజులు వేసుకున్నారా, అవి తీసేయండి, అవన్నీ దెయ్యాలు, బొట్టు చెరిపేయండి, కన్నీరు. అరే ఆనందంగా ఉండడం జీవితం కదా, ఆనందంగా ఉండడం జీవితం. హాయిగా నవ్వుకుంటూ ఇకఇకలు పక్కపక్కలు చేసుకొని అందరూ మాట్లాడుకుంటూ హాయిగా ఉండడం అది జీవితమా? అరే ఏడుస్తూ ఏడుస్తూ దేవా దేవా అంటే జీవితమా? హాయిగా ఎంత బాగా మనం పువ్వులు దీపాలు ఇలాంటివి పెట్టుకుని కదా మనం చేస్తాం పూజలు. అవన్నీ వద్దంట, ఆవు మాంసం తినేస్తామంట, ఇవి అవి తినేసి ఇష్టారీతిగా ఏది అదేం పూజ? ఇప్పుడు మన బాడీలో ప్రాణం ఉన్నంతకాలమే కదా మనకు రెస్పెక్ట్, లేదంటే ఎక్కడ తీసుకెళ్తారు? వీలైనంత త్వరగా ఎక్కడికి తీసుకెళ్ళిపోతారు? శ్మశానం తీసుకెళ్ళిపోతారా? అంటే దాని అర్థం వీడి పనికిరాడు, వీడి శరీరం పనికి, ఎంత పెద్ద తోపైనా వాడు సీఎం అయినా పిఎం అయినా వాడి బాడీలోంచి వాడు వెళ్ళిపోతే, ప్రాణం పోతే వాడిని తీసుకెళ్ళిపోతారు. అలా శవానికి వాల్యూ లేదు. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? శవానికే పూజ చేయమంటున్నారు. మనం శివులం, మనం ఎవరు? శివుడు. శివుడు అంటే తెలుసా? తెలుసు కదా మన అందరికీ. సోమవారం వెళ్తుంటాం కదా గుడికి. మనం శివుడు. ఆ మహేంద్రం కొండ మీద ఉన్నది కూడా ఎవరు? శివుడు. వాళ్ళు శవాన్ని మొక్కుతారు, మనం శివన్ని శివాన్ని మొక్కుతాం. శివానికి శవానికి తేడా ఏంటి? శివం అంటే జీవం, తైర ప్రాణ తిబ్బో, శవం బోలే ప్రాణ తిబ్బోని. ప్రాణ నొత్తిబ్బరో సేంతికర టొక్కురకు మప్పురకు సిట మప్పుర బి నాయి తాయికి పూజ కొల్ల కిసాసివో ఏమీ రాదు. అవునా కాదా? అలాగే ప్రాణమే లేనటువంటి ప్రాణ నొత్తిబ్బారో టక్కురకు తుమే కొత్త ఎల్ల కిసాసివకి నాయన సేపయ్యాక ఆజి రోజు బోల్లే సేటా హిందూ ధర్మ. ఎవరి వల్ల? హిందూ హిందూ ధర్మం వల్లే ఉంటున్నాం. ఆ ముసలావిడ వీళ్ళందరూ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనం మార్చాల్సింది ఇదిగోండి, మీరు ఇంకొంచెం వయసు గట్టిగా ఉన్నవాళ్ళు, అమ్మ నీలాంటి వాళ్ళు ఇక్కడ తుమ్మ మీకు అర్థమవుతుందా? నీలాంటి వాళ్ళు ఎక్కువ పని చేయాలి. నీకు ఏ సహకారం కావాలన్నా మన కృష్ణ గారి ద్వారా మేము ఉంటాం, ఒక అన్నదమ్ముల్లాగా ఉంటాం. దీనబంధు గారు ఎలాగో ఉంటారు, వారికంటే ఇంకా ఎనర్జెటిక్గా వీరు పనిచేయాలి కదమ్మా. మేము ఇక్కడ టెన్షన్ పడుతున్నామా, ఆవేదన పడుతున్నామే, ఇదంతా గడప గడపకి చేర్చాల్సిన బాధ్యత మీదే. అలా చేస్తే హిందూ ధర్మం కోసం ఎవరు ఆలోచిస్తారో వాళ్ళందరికీ వంద వంద గుడులకు వెళ్ళిన పుణ్యం, వంద వంద గుడులకు వెళ్ళిన పుణ్యం వస్తుంది. ఏ జబ్బులు రావు, హాయిగా ఉంటారు. ఓకేనా? ఎవరన్నా మతం మార్చాలని వస్తే మీరేం చెప్తారు ఈసారి? మేము అరే మేము హిందువులం ఏం చెప్తారు? ఎవరన్నా మతం మార్చడానికి వస్తే ఏం చెప్తారు? అరే జారే జా, మేము హిందువులం, మేము బొట్టు తీయం, మేము గాజులు తీయం, మేము ఎవరం? హిందువులం. అట్లా గట్టిగా చెప్పాలి. అప్పుడు దెబ్బకి వాడు లగెత్తురరు అని వెళ్ళిపోతాడు. ఓకేనా? అందరికీ ధన్యవాదాలు, సంతోషం.